Hi friends, welcome back to our channel Telugu Facts. ఈ రోజైతే చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఎలాంటి ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. ఫ్యాక్ట్ నంబర్ వన్, మన శరీరంలో ఎన్ని రక్త నాళాలు ఉన్నాయో తెలుసా? మన శరీరంలోని ఒక్కో రక్త నాళాన్ని ఒకటి తరువాత ఒకటి అతికించుకుంటూ పోతే వాటి పొడవు సుమారు అరవై వేల కిలోమీటర్లకు సమానం. ఇంకా చెప్పాలంటే ఆ రక్త నాళాలు ఒక రోడ్డు అనుకుంటే మన భూమిని దాదాపు ఐదు సార్లు చుట్టేయొచ్చు. ఫ్యాక్ట్ నంబర్ టూ, భూమిపై ఉన్న అతిపెద్ద జీవి ఏంటో మీకు తెలుసా? మీరు అనుకుంటారు తిమింగలం లేదా ఏనుగు అని, కానీ అవి రెండు కూడా కాదు అంటే మీరు నమ్మగలరా? అవును, భూమిపై ఉన్న అతిపెద్ద జీవి ఆర్మిల్లారియా ఒసోయా. ఇది విస్తారమైన నెట్వర్క్లో పెరుగుతుంది. దీని యొక్క పరిమాణం సుమారు రెండు వేల రెండు వందలు ఎకరాలు. దీని వయస్సు రెండు వేల నాలుగు వందలు సంవత్సరాలు ఉంటుందని అంచనా వేయబడింది. దీని బరువు సుమారు ముప్పై ఐదు వేలు టన్నులు ఉంటుంది. ఇది దాదాపు నాలుగు వందల నలభై నీలి తిమింగలాల బరువుకు సమానం. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత పెద్దదనేది. ఇది సేంద్రియ పదార్థాలను విచ్ఛిన్నం చేయడం ద్వారా విస్తరిస్తుంది. దీని గురించి ఇంకో అద్భుతమైన విషయమేంటంటే ఇది ఇప్పటికీ పెరుగుతూనే ఉంది. ఫ్యాక్ట్ నంబర్ త్రీ, మన భూమిపై ఇలాంటి ఒక నది కూడా ఉంది. దానిలోనికి దిగితే ఆ నది వెంటనే వారిని శిలగా మార్చేస్తుంది. నమ్మడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? అవును, టాంజానియాలోని లేక్ నాట్రాన్లోని నీళ్ల యొక్క స్థాయి సుమారు పది పాయింట్ ఐదు ఉంటుంది. భూమిపై ఉన్న అత్యంత ఆమ్లపూరిత నీళ్లలో ఇది కూడా ఒకటి. ఈ అధిక స్థాయి కారణంగా ఈ నదిలో చనిపోయిన జంతువుల శరీరాలు శిలలుగా మారిపోతాయి. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్, మన భూమిపై ఇలాంటి ఒక నది కూడా ఉంది. అందులో ప్రవహించే నీరు సాధారణ నీళ్లలా కాకుండా ఎరుపు రంగులో ఉంటాయి. ఈ నది వెస్ట్ సౌత్ చైనాలోని రెడ్ రివర్ యునాన్ ప్రావిన్స్లో ఉంది. ఈ నది యొక్క ఎరుపు రంగుకి కారణం హీమెటకోకస్ ప్లవియలస్ అనే ఎరుపు రంగు ఆల్గే. ఈ ఆల్గే నీటిలో పెరుగుతుంది. ఈ ఆల్గే సాధారణ స్థాయి కంటే కూడా ఈ నదిలో అధికంగా ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ ఫైవ్, ఆకాశం ఎప్పుడూ నీలం రంగులోనే ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఆకాశం యొక్క రంగు మారుతుంది. ఆ సందర్భాలేవో ఇప్పుడు తెలుసుకుందాం. Number one, dust and pollution. గాల్లో ఉన్న చిన్న కణాల్లో దుమ్ము ధూళి చేరినప్పుడు కాంతి అనేది ఆ కణాల మధ్య ప్రయాణించకపోవడంతో మసకబారిన లేదా మట్టి రంగులో కనిపించవచ్చు. Number two, water vapour. అధికంగా నీటి ఆవిరి అనేది గాల్లో చేరడం వల్ల తెలుపు లేదా పసుపు నీలం రంగులో కనిపించవచ్చు. నంబర్ త్రీ, అగ్నిపర్వతాల విస్ఫోటనం. అగ్నిపర్వతాలు పేలినప్పుడు అందులో నుండి వచ్చే లావా మరియు దుమ్ము కారణంగా గోధుమ నీలం మరియు మసకబారిన విధంగా కనిపించవచ్చు. నంబర్ ఫోర్, మేఘాలు. మేఘాలు సూర్యకాంతి అడ్డుగా వచ్చి సూర్యకిరణాలను ప్రతిబింబించుకుని ఆకాశం యొక్క ప్రస్తుత రంగును మార్చగలవు. వీడియో చివరి వరకు చూసినందు చాలా చాలా thanks. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.